హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అను ఆర్య జైల్లో ఉంటారు కదా, అదే అండి మన శంకర్ గౌరీలు జైల్లో ఉంటారు కదా, వాళ్ళు ఇక గిల్లి కజ్జల్లాగా అలా గొడవ పడుతూ ఉంటారు. మీరు చేయబట్టి ఈరోజు నేను జైల్లో ఉన్నానని చెప్పేసి గౌరీ అంటుండగా, ఏంటండి అలా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని కాపాడడానికి వచ్చి నేను జైల్లో ఇరికాను, అంతేకాని ఏదో మీరు చేయబట్టి అన్నట్టుగా నా మీద తోస్తున్నారేంటి అని చెప్పేసి శంకర్ అంటూ ఉంటాడు. అయినా ఇక్కడ ఇంటే మనం ఇలాగే ఉంటామా? ఇంట్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. ఎలాగైనా పిల్లలకి తెలిసేలా చేయండి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఫోన్ చేయండి. అదేంటండి, నా దగ్గర ఏమైనా ఫోన్ ఉందా? సరే ఒకసారి చూద్దాం రండి అని చెప్పేసి అలా వెంటనే బయటకు వచ్చి చూస్తుండగా చుట్టుపక్కల పోలీసులు అంతా ఉన్నారు. బయటికి వెళ్దామంటే తప్పించుకుందామంటే వీలు ఉండదు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎలా అండి, ఎవరు వచ్చి కాపాడుతారు అని చెప్పేసి గౌరీ అంటూ ఉంటుంది. ఏమో అండి, ఆ దేవుడి మీద భారం వేద్దాం, ఎలాగైతేంలే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా, అయినా మా తమ్ముళ్ళు వస్తారు, మా తమ్ముళ్ళు వచ్చి ఇక వెంటనే మనల్ని విడిపించుకొని పోతారులేండి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా యాదగిరిని తీసుకొని ఇక గౌరీ శంకర్ తమ్ముళ్ళు చెల్లెళ్ళు వస్తూ ఉంటారు. ఎలాగైనా అని చెప్పేసి తన అక్క గౌరీ అన్నయ్య శంకర్ కనిపించట్లేదు నైట్ అని చెప్పేసి ఈ విధంగా కంప్లీట్ ఇవ్వడానికి యాదగిరితో స్టేషన్కి వస్తారు. ఈలోపు నరసింహ కానిస్టేబుల్ కలిసిన తర్వాత ఇక జరిగిందంతా చెప్తూ ఉంటాడు. వీళ్ళ సిస్టర్ వీళ్ళ అన్నయ్య నైట్ నుంచి కనిపించట్లేదట, మిస్సింగ్ కేసు మీద ఇక కేసు పెడతాం వచ్చాం. అవునా, ఏ కాలనీ? బృందావన్ కాలనీ. అవునా, అక్కడి నుంచే ఇక మా సారు ఒక ఇద్దరిని తీసుకొని వచ్చారు, మరి జైల్లో ఉన్నారు, ఒకసారి వాళ్ళని చూడండి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు జైలు లోపలికి వెళ్ళేసరికి అక్క అన్నయ్య అని చెప్పేసి ఇక గౌరీ శంకర్ దగ్గరికి వెళ్తారు. ఇదేంటి అసలు మీరు ఇక్కడికి వచ్చారు? అయ్యో మీరు ఇక్కడున్నారేంటి అని చెప్పి పెద్ద గొడవ. నిన్న నైట్లో నేను పెరుగుకొచ్చాను కదా, అదే సమయంలో ఇక ఈవిడ గారితో కొంతమంది గొడవ పడుతున్నారు, దానివల్ల మినిస్టర్ కొడుకట వాణ్ణి చితక బాదాను, ఇక ఈ లోపు వీళ్ళు వచ్చి అరెస్ట్ చేసి మమ్మల్ని జైల్లో పెట్టారు అని చెప్పేసి అంటుండగా, అవునా సార్, ఎట్టి పరిస్థితిలో మీరు ఒకటి నిమిషంలో బయటికి వస్తారని చెప్పేసి అక్కడున్న కానిస్టేబుల్ నర్సింగ్ను కలుస్తాడు యాదగిరి. అన్న వాళ్ళు మా వాళ్ళే, ఎలాగైనా విడిపించండి అని చెప్పేసి యాదగిరి అంటుండగా, లేదు ఇది కేసు మినిస్టర్ దాకా వెళ్ళింది, వాళ్ళ కొడుకును కొట్టారట, ఫైల్ కూడా అయింది, సార్ వచ్చిన తర్వాత అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అతను ఎవరో తెలుసా, అసలు అతని గురించి మీకు తెలుసా అని చెప్పేసి ఈ విధంగా యాదగిరి అంటుండగా, అవునా అంటే అతనేమన్నా పెద్ద విఐపియా లేకపోతే ఇక పైనుంచి దిగొచ్చిన దేవుడా అని చెప్పేసి వెటకరంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఎవరు రావాలో వాళ్ళే వస్తారు, అప్పుడు అప్పుడు మీ అంతు చూస్తాడు అని చెప్పేసి ఈ విధంగా యాదగిరి బయటికి వస్తారు. సరే ఎవరిని తీసుకొస్తారో మీరు తీసుకురండి అని చెప్పేసి ఈ విధంగా ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇక యాదగిరి జెండికి కాల్ చేస్తాడు. చెప్పు యాదగిరి. సార్ ఆర్య సార్ని అరెస్ట్ చేశారని చెప్పేసి జరిగిందంతా చెప్పేసరికి సరే నేను వస్తున్నా అని చెప్పేసి ఈ విధంగా జెండి కాల్ కట్ చేస్తాడు. అప్పుడు యాదగిరి కా లోపలికి వచ్చి మా సార్ వస్తున్నాడు, ఒకటే ఒక నిమిషంలో ఇక మా సారు బయటికి వస్తాడు. ఏంటి ఆ తెగ చూస్తున్నా, అసలు ఇది ఏమనుకుంటున్నారు, స్టేషన్ అనుకుంటానా లేకపోతే స్కూల్ అనుకుంటున్నారా అని చెప్పేసి వెటకారంగా ఎస్ఐ మాట్లాడుతూ ఉంటాడు. అసలు మా సార్ గురించి తెలుసా, అతని పేరింటే ఇక ప్రపంచమే మారు మోగిపోతుంది. ఏంటి అతనేదో పెద్ద విఐపిలాగా పది మంది ఆయన చుట్టూ ఇక తిరుగుతున్నట్టుగా, అతని చుట్టూ ఇక అంతా బందోబస్తు ఉన్నట్టుగా మాట్లాడుతున్నావేంటి? అవును అదే అదే ఉంటుంది, అతని పవర్ చూస్తే నీ కళ్ళు చెమ్మగిలుతాయని చెప్పేసి ఈ విధంగా ఇక యాదగిరి అంటూ ఉంటాడు. ఈలోపు అసలు ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడేంటి అని చెప్పేసి ఇక శంకర్ అనుకుంటూ ఉంటాడు. ఈలోపు జెండి వస్తాడు కదా, జెండి వెంటనే ఏంటి ఇతనేనా, అతన్ని విడిపించండి అని చెప్పేసి అంటుండగా, ఏంటి నువ్వు చెప్పగాగా ఇక విడిపించేసన్నా భయపడి అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఎస్ఐ నేను సైలెంట్గా చెప్తున్నాను, అతన్ని విడిపించండి, అతని గురించి మీకు తెలియదు. అబ్బో ఈ మాటకు వణికిపోనా ఏంటి, అతని గురించి అతని బ్యాక్గ్రౌండ్ గురించి నాకు చెప్పక్కర్లేదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటుండగా ఈలోపు మినిస్టర్ కొడుకు వస్తాడు. అది అది అలాగా సమాధానం చెప్పాలి. అయినా అతని పవరు అతను ఏమన్నా అదా, అతన్ని విడిపించాలంటే నాకు ఒక చిన్న సారీ చెప్పమనండి. సారీయా, అవునా అని చెప్పేసి వెంటనే ఇక జెండి మినిస్టర్ కొడుకు చెంప పగల కొడతాడు. ఏంటి మీరు నన్ను కొడతారా, అసలు అసలు మీకు అని చెప్పేసి అంటుండగా, నిన్ను కొట్టడం కాదురా, అసలు అతని గురించి తెలుసా, పవర్ తెలుసా, అతన్ని ముట్టుకుంటే బగ్గుమంటుంది, అలాంటి అతను నీకు సారీ చెప్పాలా, సారీ చెప్పే రోజులు చాలా ఉన్నాయిలే ముందు అని చెప్పేసి విధంగా ఇక కోపంగా జెండి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి అసలు ఏమనుకుంటున్నారు? మా నాన్న వస్తున్నాడు, ఇక మా నాన్న నా గురించి అక్కడ తెలిసినట్టుంది. ఇప్పుడు ఇప్పుడు మా నాన్న వచ్చి నీకు బుద్ధి చెప్తాడు. అవును, ఎవరికి బుద్ధి చెప్తాడో చూద్దామని చెప్పేసి ఈ విధంగా జెండి అంటాడు. అదే సమయానికి మినిస్టర్ స్టేషన్కి వస్తాడు. నాన్న మంచి టైంకి వచ్చావు, ఇగో ఇతను చూడు నన్ను ఎలా కొట్టాడు, అసలు ఇతనికి బుద్ధి చెప్పు నాన్న అని చెప్పేసి అంటుండగా వెంటనే మినిస్టర్ మినిస్టర్ కొడుకును కొడతారు. నాన్న అసలు ఏమనుకుంటున్నారా నీ చిల్లరి వేషాలు, అసలు సారీ చెప్పాల్సింది అతను కాదురా, నువ్వు నువ్వు సారీ చెప్పాలి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా వినయంగా వినయంగా నువ్వు సారీ చెప్పాలి అని చెప్పేసి అంటుండగా సారీ సారీ కాదు కరెక్ట్ కరెక్ట్గా చెప్పాలని చెప్పేసి అంటుండగా ఎస్ఐ ఇక వెంటనే ఆ సార్ని మేడంని బయటికి తీసుకురా అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి ఇక శంకర్ను గౌరిని బయటికి తీసుకొస్తారు. ఇక వినయంగా సారీ చెప్పు, సారీ అని చెప్పేసి మినిస్టర్ కొడుకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జెండి ఎస్ఐకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంటి ఏదో అన్నావు కదా, డ్యూటీ మీద ఉన్నావు, డ్యూటీ మీద లేకుంటే అసలు నీ డ్యూటీ కాస్త ఇక ఎక్కడ ఉండేది, గౌరవం ఇస్తున్నాని చెప్పేసి ఈ విధంగా జెండి అంటూ ఉంటాడు. సారీ సార్ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా యాదగిరి సార్ వాళ్ళని బయటికి తీసుకెళ్ళు అని చెప్పేసి అంటుండగా ఇక మినిస్టర్ జెండి గారు మమ్మల్ని క్షమించండి, ఏదో కుర్రతనం తెలిసి తెలియక చేశారు, ఇక విని చుట్టుపక్కల రానివ్వకుండా చూసుకుంటాం జెండి సార్, క్షమించండి అని చెప్పేసి మినిస్టర్ జెండికి సారీ చెప్తూ ఉంటారు. ఈలోపు యాదగిరి అందరు కలిసి బయటికి వెళ్తారు కదా, అసలు మీకు ఏం సాయం చేశాను, జస్ట్ మీ బైకు రిపేర్ కోసం ఇంత పెద్ద సహాయం చేయాలా, అసలు ఏదో రుణాబంధమో అని చెప్పేసి అంటుండగా అవును ఒక్కసారి మిమ్మల్ని చూశాను, అయినా మీరంటే నాకు పరిచయం అంకుల్, బట్ శంకర్ గారు ఎలా తెలుసు, ఏదో ఎలాగో తెలుసు, అయినా మీరు మాకు చేసిన హెల్ప్ చాలా thanks అని చెప్పేసి ఇక శంకర్ అలా దండం పెడుతుండగా సార్ మీకు మేము దండం పెట్టాలి, అయినా మా కుటుంబానికి సాయం చేశారు, సాయం చేసింది నేను కాదు సార్, మా కుటుంబాన్ని ఆదుకున్నది మీరు అని చెప్పేసి ఈ విధంగా ఇక యాదగిరి మనసులో అనుకుంటూ ఉంటాడు. అదే సమయానికి జెండి వస్తాడు. ఇక మీరు చేసిన దానికి చాలా thanks, అంతేకాకుండా యాక్సిడెంటల్గా మనం కలిసిపోతున్నాం, ఇక మీ చేతుల మీదుగా ప్రాజెక్టు కూడా తీసుకున్నాం, ఇప్పుడు మీ వల్లే మేము బయటికి వచ్చాం అని చెప్పేసి ఈ విధంగా జెండీని శంకర్ పొగుడుతూ ఉంటారు. అయినా మీ వెనకాల ఏదో పవర్ ఉంది, ఏంటి ఆ పవర్ అని చెప్పేసి అంటుండగా పవర్ కాదు శక్తి, ఆ శక్తి ఎప్పటికైనా నా వెనకాల ఉండి ముందు నడిపిస్తూ ఉంటుంది. అవునా, అయినా మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుందని చెప్పేసి గౌరీ అంటుంది. అవును, మీకు కూడా అలా అనిపిస్తుందా? నాకు కూడా ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందని చెప్పేసి శంకర్ అంటాడు. ఇక ఏదో జన్మల బంధం అలా మనల్ని ముందుకు తీసుకెళ్తుంది అంటూ ఉంటాడు. సరే యాదగిరి, వాళ్ళని ఇంటి దగ్గర దింపు అని చెప్పేసి అంటుండగా అలా ఆర్య వెళ్తుండగా కింద పడిపోతున్న ఆర్యను ఒక్కసారిగా పట్టుకుంటాడు ఆర్య అని చెప్పేసి. ఇక అకస్మాత్తుగా షాకులో ఇక గౌరీ శంకర్లు జెండి వైపు చూస్తూ ఉంటాడు. చూద్దాం అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకుంటే మిస్ కాకండి.